రద్దు చేయాలి, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం అడ్డుకోవాలి. ఎక్కడ ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ పార్టీ వైఖరిని నిరసిస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరిని నిరసిస్తూ నిరుద్యోగ సమస్యల నేపథ్యంలో నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ విశాఖలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని నిరుద్యోగుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల ప్రణాళికలో భాగంగా ఆ యొక్క మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, జాబు కావాలంటే బాబు రావాలి నినాదం, ఇంటికో ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి హామీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల పైబడి ఉద్యోగాలు భర్తీ చేస్తామని హామీల నేపథ్యంలో నిరుద్యోగులతో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగులను విస్మరించింది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు యొక్క వైఖరికి, తెలుగుదేశం పార్టీ యొక్క వైఖరిని నిరసిస్తూ ఈ యొక్క పార్టీ కార్యాలయాన్ని ముట్టడించడం జరిగింది.